ఎందుకు సార్ ఇప్పుడు చూపిస్తలేరు? సార్, యాజ్ you are secretary, మీరు సుబియా ఆఫీసర్ కావా? మీ మాటలు ఎందుకు మీరు మోసం చేస్తున్నారు మమ్మల్ని చెప్పండి. మేము దానికి సంతకం చేస్తున్నా. రాసుకున్నాం. Secretary down down. Secretary మీరే మోసం చేస్తారు సార్. ఇప్పుడు ఆ సార్ ఉన్నాడు. పోరాటం చేస్తాంటే మీరు మ్యాంగో ఎందుకు కూడా చూపిస్తలేరు? ఆ, గత సార్.
జాతీయ వ్యవసాయ మార్కెట్లో జరుగుతున్నటువంటి మోసాలను మహబూబాబాద్ జిల్లా న్యూస్ రెగ్యులర్గా చూపెడుతుంది. అందులోనే భాగంగా కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో మిర్చి వ్యాపారస్తులు చేసినటువంటి మోసాన్ని రైతులు గుర్తించి ఇప్పుడు మార్కెట్ ఆఫీసు ముందు ధర్నాకు దిగారు. ఈ మోసం
క్వాలిటీ మిర్చి మన మహబూబాద్ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ 19,000, 19,500, వరంగల్ అయితే, ఖమ్మం అయితే 20,000 అయింది. కానీ కేసముద్రం మాత్రం ఘోరంగా పడిపోయింది. అసలు వీళ్ళంతా వ్యాపారులంతా కుమ్మక్కాయి మొత్తం సిండికేట్ అయిపోయి వాళ్ళ ఇష్టానికి రేట్లు బాగా వేస్తున్నారు కానీ తప్ప రైతులకైతే ఈ రేట్ల మీద అమ్ముకుంటే మొత్తం శూన్యమే, ఎలాంటి లాభదాయకాలు అయితే లేవు. అసలు ఇది ఇవాళ కేసముద్రం మార్కెట్ 10వ తారీఖు 4 నెల 2023 24 సంవత్సరం. ఈరోజు మార్కెట్లో మిర్చి మాత్రం అసలు ఘోరంగా పడిపోయిందన్న. అసలు ఈ రైతులు ఇంతగానో పెట్టుబడులు పెట్టి కనీసం కూళ్ళు కూడా పూడని పరిస్థితి ఇవాళ ఈ రోజు ఈ ధరలను చూసుకుంటే రైతులకైతే ఇదైతే అన్యాయం అన్న. అసలు ఇది గిట్టుబాటు అవనే అవ్వదు. ఇంత మంచి క్వాలిటీ సరుకు సార్ చూడండి, ఎంత ఫుల్ డ్రై సరుకు ఇది, మంచి క్వాలిటీ కలరు సైజు ఉంది. అయినా కూడా ఈ ఇటువంటి ఇంత బాగా ఉన్న మిర్చికి కూడా అసలు ధరలు అయితే అన్యాయంగా ఇది లోయెస్ట్ అయితే 9,199 రూపాయలు లోయెస్ట్, హైయెస్ట్ అయితే 14,000 15,000 లాస్ట్.
రేట్ ఎంత పడ్డది? ఎంత పడ్డది రేట్?
అది ఇంతే ఉన్నది, ఇంతకంటే ఎక్కువ లేనే లేదు. ఇవాళ మన కేసముద్రం మార్కెట్ ఘోరంగా పడిపోయింది.
సార్, మేము ఏమంటున్నాం అంటే ప్రతి ఒక్క రైతుకి 17,000 నుంచి వెళ్ళి 19,000 రేటు పడాలి మిర్చి రేటు. అదేవిధంగా మోసానికి పాల్పడిన వాళ్ళ ట్రేడర్స్ను వాళ్ళ లైసెన్స్ను క్యాన్సిల్ చేయాలని మేము మార్కెట్ అధికారులను అందరికీ కమిషన్ బేసిస్ పనిచేస్తున్నారు, అలాంటి వాళ్ళను అలో కూడా చేయొద్దు మార్కెట్లోకి అని చెప్పేసి మార్కెట్ అధికారులకు మేము మనవి చేసుకుంటున్నాం సార్. కమిషన్ బేస్ మీద తీసుకునే వాళ్ళు, ఆ కమిషన్ బేస్ మీద తీసుకునే వాళ్ళకు మేము అంతే రేటు, వాళ్ళు అంతే రేటు పెడతారు. ఆ ఉద్దేశంతో మేము ఏం చెప్పలేము అని సెక్రటరీ వాళ్ళందరూ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మేము అందరం రైతులు మాకు న్యాయం చేయాలని సెక్రటరీ క్యాబిన్ ముందు కూర్చోవడం.
ఇప్పుడు మార్కెట్ అధికారి ఏమంటాడు?
ఇప్పుడు మార్కెట్ అది డిఎంఓ గారు వచ్చారు సార్. డిఎంఓ గారు వచ్చి వాళ్ళ లోపల ట్రేడర్స్ తోటి మాట్లాడుతున్నారు. మా రైతులను బయట నిలబెట్టడం జరిగింది
ఇప్పుడు మార్కెట్ ఆఫీసరు ఇక్కడ అమరలింగేశ్వరరావు ఏమన్నాడు?
సార్.
మీరు అడుగు.
ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే మీకు జరిగిన అన్యాయాన్ని మళ్ళీ రీటెండర్ వేస్తామంటున్నారు సార్. మాకు రీటెండర్ వద్దు, మాకు కావాల్సింది ఏంటంటే మా రేటును, మా మిర్చిలను చూసి మాకు రేటు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.